నేనైతే టీ పెడుతున్నానండి. ఆ విషయం మా హస్బెండ్కి అయితే చెప్పాను. కన్నా టీ పెడుతున్నా, టీలో నీకేం కావాలి?
సొంటి.
సొంటి అయిపోయింది, అల్లం వేసా.
సొంటి ఎందుకు అయిపోయింది? మొన్న డిమార్ట్లో తెచ్చాం కదా.
డిమార్ట్లో నేనైతే సొంటి తీసుకొచ్చినట్టు నాకు గుర్తులేదే.
ఉందిగా బాటిల్ పక్కన పెట్టాం కదా.
సొంటి బాటిల్లో ఇచ్చారా? సరే ఏది తీసి చూపించు.
ఇంట్లో అసలు ఏముంటున్నాయి కూడా తెలియట్లేదు నీకు.
సరే నాకు తెలియట్లేదు, నువ్వు చూపించు.
ఇది సొంటి.
ఇది సొంటి అంటే
సొంటే కదా.
ఏది టీ?
100.
ఇది సొంటంట. చూసి అందరూ నేర్చుకోండి. ఇంగు డబ్బాని సొంటి సొంటి చేశాడు మా ఆయన.
డిఫరెన్స్ ఏంటి ఇంగువకి సొంటికి?
ఇంగువేమో తాలింపుల్లో వేస్తాం, సొంట ఏమో టీలల్లో లేకపోతే అల్లాన్ని ఎండబెట్టి చేస్తారు, దాన్ని సొంట అంటారు. సో సొంట అయిపోయిందని చెప్పి నేను అల్లం అయితే వేసాను అనమాట. చూసారు కదా, సొంట అదంట. మీరు కూడా నేర్చుకోండి.